తనకు అధికారం ఇస్తే వీళ్ళ నోట్లో నుంచి వస్తా ఉన్న మాటలు నిజంగా నిన్న 3 సభలు నిర్వహించారు, ఒక్కొక్కరు ఒక్కొక్క చోట. తనకు అధికారం ఇస్తే ప్రతి నోట్లో నుంచి వాళ్ళ నోట్లో నుంచి వచ్చే మాటలు, వాళ్ళకు అధికారం ఇస్తే ఎవరిని వదలరట, తనకు గిట్టని వారి అంతు చూస్తాడట, మట్టు పెడతాడట, ఉగ్రరూపం చూపిస్తాడట, ఏకంగా నరకం చూపిస్తాడట. ఇందుకోసం ఆయనకు అధికారం ఇవ్వాలట. ఇది ఆయన, ఆయన దత్తపుత్రుడు, ఆయన సొంత పుత్రుడు ఈ మాటలు మాట్లాడుతా ఉన్నారు రోజు. నిజంగా పెద్ద మనిషి, నిజంగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం.